నమస్తే అండి, నా పేరు Praveen Kumar, Gowmatha Enterprises, Hyderabad. మా ఈరోజు నేను మీకు షుగర్ గురించి చెప్పాలనుకుంటున్నాను. బహుశా మీరు ఆశ్చర్యపోయి ఉంటారు, షుగర్ అనగానే వైట్ కలర్లో ఉండాలి కదా, ఇదేంది చెరుకు రసం కలర్లో ఉంది, ఇట్లా ఎందుకుందని మీకు డౌట్ రావచ్చు. అసలు ఇది మన ప్రాచీన పద్ధతిలో తయారు చేసిన చక్కెర. దీన్ని దేశీ ఖాండ్ అంటారు హిందీలో, తెలుగులో కండసారి అంటారు. ఇది రైతు పొలంలో తయారు చేసిన చక్కెర. ఈ చక్కెర గురించి చెప్పాలంటే ఇది బహుశా చాలా తక్కువ మంది తెలుసు. నాకు ఒక ఐదు సంవత్సరాల క్రితమే తెలుసు. నాకు నేను రైతు పొలంలో తయారు చేసిన చక్కెర ఎట్లా ఉంటుంది అనేది చూశాను. ఇది గో ఆధారిత వ్యవసాయంతో పండిన చెరుకు. ఆ చెరుకు రసాన్ని కట్టెల పొయ్యి మీద, ఇనుప మూకుడు మీద మూడు స్టేజ్లల్లో ఉడకబెడతారు. కట్టెల పొయ్యి మీదనే ఉడకబెట్టి దాన్ని ఫిల్టర్ చేస్తారు. ఫిల్టర్ చేసిన తర్వాత ఒక కంటైనర్లా, ఒక స్క్వేర్లా కంటైనర్ ఉంటుంది. ఆ ఉడకబెట్టిన ఆ రసాన్ని కంటైనర్లో వేసి తిప్పుతారనమాట. కనీసం ఫార్టీ టు ఫిఫ్టీ అవర్స్ తిప్పుతారు. ఇదంతా మాన్యువల్ ప్రాసెసింగే. తిప్పుతారనమాట. తిప్పడం తిప్పడం అంటే మాన్యువల్గానే, అంటే దానికి కరెంట్ అప్లై చేసినా కానీ సరే తిప్పినప్పుడు ఏమవుతుందంటే ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది. ఈ చెరుకు రసం అంతా బాగా ఉడుకుతుంది కదా, ఉడికి దాన్ని తిప్పి తిప్పేసరికి ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది. ఆ ముద్దలాగా ఫామ్ అయిందని ఒక రోలర్లు వేసి తిప్పుతారనమాట. రోలర్లు వేసి దానికి అలా తిప్పితే అది కూడా దాదాపుగా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ అవర్స్ వరకు తిప్పుతారు. తిప్పినప్పుడు ఏమవుతుందంటే దాని గోడలకు అంచులకు ఈ విధంగా షుగర్ లాగా ఫామ్ అవుతుంది. ఫామ్ అయినాక దాన్ని గీకి ఎండకు ఆరబోస్తారు. అయితే జనరల్గా కంపెనీస్లలో ఏం చేస్తారంటే హీట్ ప్రెషర్ ఇస్తారు. హీట్ అంటే డ్రయర్స్లో ఇస్తారనమాట. అది thousand to twelve hundred degrees హీట్లా temperature, ఆ టెంపరేచర్లో ఆరబెడుతుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే, ఇక్కడ మన ప్రాచీన పద్ధతులు ఏంటంటే ఎండకే ఆరబోయాలి. ఎండకి ఆరబోస్తే ఏమవుతుందంటే ఒకటేమో డి విటమిన్ ఉంటుంది, ఇంకోటి సహజంగా ఇందులో ఉన్న మాయిశ్చరైజ్ అంతా పోతుంది. అయితే దీని లాభాలు చెప్పుకుందాం. షుగర్ అనగానే జనరల్గా మనందరికీ ఒక భయం, స్వీట్ తినాలంటే అమ్మో వైట్ షుగర్ ఉంటుంది, white sugar poison, white sugar white poison. నేను ఒప్పుకుంటాను, అందరికి తెలిసిన విషయమే. స్వీట్లు తినాలని అందరికీ ఉంటుంది, తీపి ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి ఇష్టం ఉంటుంది. కానీ తీపి తినాలంటే అందులో షుగర్ ఉంటుంది, వైట్ షుగర్ ఉంటుంది. వైట్ షుగర్ తింటే ఒంట్లో ఉన్న కాల్షియం మొత్తం తీసేస్తుంది, మోకాలు నొప్పులు వస్తాయి, మళ్ళీ బీపీ షుగర్ వస్తుంది. అందులో కలిపి ఒక పదిహేను రకాల కెమికల్స్ ఉంటాయి, భయంకరమైన కెమికల్స్ ఉంటుంది వైట్ షుగర్లో. ఇది మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు, లేదంటే ఆయుర్వేదిక్ డాక్టర్స్ రాజీవ్ దీక్షిత్ లెక్చర్స్లో విన్నా కానీ అందులో కూడా చెప్తారు. రాజీవ్ దీక్షిత్ ఏమంటారంటే white sugar is white poison అంటాడు. అసలు చీనీ అనేది మన భారతదేశంలో, చీనీ అంటే తెల్ల చక్కెర అనేది అసలు ఒక వంద సంవత్సరాల క్రితం మన భారతదేశంలో లేదు. ఎప్పుడైతే ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చిండ్రో అప్పుడు మనము బెల్లము లేదంటే దేశీ కాండు వాడేవాళ్ళు అనమాట. చెప్ప ఇది చక్కెరకి స్వీట్ల కోసము.
అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ బెల్లము దేశీ ఖాండ్ వాడితే ఇలా బోల్డంత ఫైబరు, కాల్షియము, ఐరన్, ఫాస్ఫరస్ ఇట్లా చాలా రకాల కెమికల్స్, చాలా రకాల విటమిన్స్ ఉన్నాయి ఇందులో. ఇన్ని విటమిన్స్ ఉన్నది ఆహారం తింటే వీళ్ళు మళ్ళీ మన మీదకి యుద్ధానికి వస్తున్నారు. మనల్ని ఆహారం దగ్గర దెబ్బ కొట్టిర్రు బ్రిటిష్ వాళ్ళు. అంటే మన దగ్గర దేశవాళీ బియ్యాలు ఉండే వీటిని వదిలేసిండ్రు. కెమి గోఆధారిత వ్యవసాయం అంటే మనకు గ్రీన్ రెవల్యూషన్ అన్నట్టుగా కొన్ని యూరియా యూరియా సల్ఫర్ ఇట్లాంటివి ఏదో వేసి వ్యవసాయం చే మనకు నేర్పించిండ్రు. అయితే ఇది షుగర్ అనేది ఈ కలర్లో ఉంటుంది అనేది, ఈ కలర్లో ఉంటుంది, ఈ విధంగా ప్రాసెస్ అవుతుంది అన్నట్టుగా చాలామందికి తెలియదు. ఈరోజు నేను మీకు దీని గురించి చెప్దామని వచ్చాను. చూడండి, చిన్నపిల్లలకు కనుక మీరు వైట్ షుగర్ పెడితే పిల్లల గ్రోత్ గ్రోత్ ఏదైతే ఉందో అది చాలా భయంకరంగా ఉంటుంది. ఎందుకొరకంటే ఒక చెంచాడు చక్కెర తింటే కనీసం రెండు మూడు కిలోమీటర్లు నడిస్తే కానీ అరగదంట, అంత భయంకరంగా ఉంటుంది. ఒంట్లో ఉన్న కాల్షియం తీసేస్తుంది. మనకు ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు అనేది వస్తాయి. అదే భోజనం చేసినాక దేశీ ఖాండ్ లేదంటే ఒక బెల్లం తిన్నారనుకోండి, తిన్న భోజనాన్ని మొత్తం అరిగిస్తుంది. అదే ఒక చెంచాడు చక్కెర తింటే ఏమవుతుందంటే మొత్తం శరీరంలో ఉన్న ఎనర్జీ అంతా కూడా ఆ చెంచాడు చక్కెర చక్కెరను అరగదీయడానికి పూర్తిగా దాని ఫోర్స్ ఉపయోగిస్తుంది. దాని రిజల్ట్ ఏమవుతుందంటే మనకు వైట్ షుగర్ తింటే ఇప్పుడు కిడ్నీస్, లంగ్స్, లివర్, రక్తంలోకి ఎంత ఎనర్జీ ఉందో అదంతా అరగదీస్తే ఇవన్నీ మన ఇవన్నీ కూడా అవయవాలన్నీ కూడా మనకు డ్యామేజ్ జరుగుతాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫ్యూచర్లో ఏమైందంటే వైట్ షుగర్ తిన్న వాళ్ళకు, ఎక్కువ తిన్న వాళ్ళకు చూడండి చాలా లావెక్కిపోతారు, షుగర్ వస్తుంది. వాళ్ళు ఫ్యూచర్లో ఏంటంటే ఒక చిన్న ఒక రవ్వ అంత చక్కెర కూడా తినలేకపోతారు, అంత భయంకరంగా ఉంటుంది. అయితే ఈ భయంకరమైన ఈ తెల్ల చక్కెరని మన నెత్తి మీద బలవంతంగా రుద్దేసిండ్రు. మనం ఈ కండసారి చక్కెర అంటే దేశీఖాన్ షుగర్, Natural షుగర్ అంటారు. ఇది పిల్లలకు పెట్టాలి, లేదంటే పెద్దలు, ముఖ్యంగా భగవంతునికి ప్రసాదానికి దయచేసి మీ అందరికీ నా విన్నపము, మీరు తెల్ల చక్కెర పెట్టకండి. ఎందుకొరకు చెప్తున్నా అంటే వైట్ షుగర్ వైట్ పాయిజన్ మాత్రమే కాదు, అందులో బోన్ చారు కలుపుతారు, చనిపోయిన జంతువుల ఎముకల పౌడర్. అందులో కనుక ఆవు కానీ లేదంటే నంది కానీ వాటి బొక్కలు ఉన్నాయనుకోండి, అది మనకు మహాపాపం అవుతుంది. దయచేసి మీరు తింటే చాలా సంతోషము. ఒకవేళ మీరు తినలేను, నేను ఈ రేటు ఎఫర్ట్ చేయలేను అనుకుంటే మీరు అట్లీస్ట్ దేవుని ప్రసాదాలకు మాత్రం తప్పనిసరిగా దేశీఖాన్ షుగర్ వాడండి. ఎందుకోసం అంటే మీరు ప్రసాదాలు ఎక్కిస్తారు, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తారు, నోములు చేస్తారు. అక్కడ వైట్ షుగర్తోని ప్రసాదం, సత్యనారాయణ స్వామి వ్రతం అంటే ప్రసాదమే అన్నిటికన్నా చాలా ముఖ్యం. ఆ ప్రసాదాన్ని కనుక మీరు వైట్ షుగర్ అంటే బోన్ చారు కలిపిన పౌడర్ని, ఆ పౌడర్తో తయారైన తెల్ల చక్కెరని ప్రసాదంగా పెడితే భగవంతుడు ఏ విధంగా స్వీకరిస్తారో చెప్పండి. అంత పెద్ద ఫంక్షన్ చేస్తున్నారు. ఫంక్షన్ చేసినప్పుడు ఒక చక్కెర విషయంలో మీరు చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే భగవంతుని ప్రసాదాలకు ఏదైతే మీరు ప్రసాదాలకు తీర్థ ప్రసాదాలు వాడతారో ఆవు పాలు అంటే మన దేశవాళీ ఆవు పాలు వాడండి, దేశవాళీ ఆవు పెరుగునే వాడండి, మీరు తోడబెట్టండి. నెయ్యి కూడా ఉంటుంది, ఆ నెయ్యి కానీ చక్కెర, ఇవి మాత్రం మీరు ప్రసాదాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని నేను నా మనవి. ఎందుకంటే మీరు ప్యాకెట్ పాలు వాడి బయట బజార్లో దొరికే నెయ్యి ఏదైతే ఉందో ఆ నెయ్యి నెయ్యి కాదు, అది జంతువుల కొవ్వు, డాల్డా, ఇట్లా చాలా రకాల కొన్ని ఆర్టిఫిషియల్గా తయారు చేస్తున్న నెయ్యి అది. దేశవాళీ ఆవు నెయ్యి అంటే మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యలో ఉంటుంది. ఎందుకొరకు ఉంటుంది అంటే కనీసం ముప్పై నుంచి ముప్పై ఎనిమిది లీటర్ల పాలు అయితే పాలు తోడబెడితేనే ఒక నెయ్యి తయారవుతుంది. నెయ్యి కాస్ట్ వచ్చేసి మూడు నుంచి నాలుగు వేల రూపాయలు ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడైతే మీకు స్వచ్ఛమైన నెయ్యి తయారవుతున్నట్టుగా మీకు నమ్మకం ఉంటుందో అక్కడ తీసుకోండి. ఇది చక్కెర కోసం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.